సో ఫైనలీ మా తాత అనేది ఫస్ట్ ఫ్లైట్ జర్నీ చేస్తున్నాడు. ఫ్లైట్ చూడండి ఎట్లుంది ఈడ మొత్తం. చూపిస్తున్నా ఫ్లైట్ తాతకి. అందరికీ నమస్తే, welcome to Balaji vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా తాత ఆ, ఊరు నుంచి హైదరాబాద్కి అయితే వచ్చిండు. ఆరు నెలల కింద నా ఇంటి ఫంక్షన్కే వచ్చిండు, ఇంటి ఇనాగ్రేషన్ రోజు. దాని తర్వాత ఇవాళనే వస్తున్నాడు. మీ అందరికీ తెలుసు పొలం పని ఉంటుంది, పొలం వదిలేసుకొని ఎవ్వరు రారు. ఆ, సో ఇప్పుడు ఆ, పొలం పని మొత్తం అయిపోయింది. సో ఆయన రిలాక్స్ అయింది కాబట్టి నేను పిలిపించుకున్నాను హైదరాబాద్కి. ఆ, ఇంకా మీ అందరికీ తెలుసు, మనం సమ్మర్ హాలిడేస్ రాగానే ఊరికి పోతాం ఎంజాయ్ చేయనీకి. ఆ, సో నేను కూడా సమ్మర్ హాలిడేస్లో మస్తు ఊరికి పోతుండే. అప్పుడు ఒకసారి నేను నేను మా తాతకు అడిగిన, ఆ, నీదేమైనా డ్రీమ్ ఉందా ఫుల్ఫిల్ కాలేదు అంటే, ఇప్పుడు ఏజ్ కూడా సిక్స్టీ ఫైవ్ ప్లస్ అయినా, సో ఏమైనా ఆ, కోరిక ఉందా ఫుల్ఫిల్ కాలేదు అలాంటిది ఏమైనా ఉంటే నాకు చెప్పు ఒకసారి అన్న. అప్పుడు ఆయన పొలంలో పని చేసుకుంటా ఆ, పైన ఏరోప్లేన్ పోతుంది. అరే నేను నా జీవితంలో అన్నీ చూసుకున్నాను, కానీ ఆ ఏరోప్లేన్లో అయితే ఎప్పుడు కూర్చోలేదు. కూర్చుందాం కూర్చుందాం అనుకున్నా కానీ ఆ, ఉన్న బాధ్యతలు దానివల్ల ఆయన ఎప్పుడు కూర్చోలేకపోయిండు. ఆయనకి ఓ, ఆ, ఐదు మంది ఆ, అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు, మా తాతనే అందరికన్నా పెద్ద. సో ఎప్పుడు ఆయన డ్రీమ్ అనేది ఫ్లైట్లో కూర్చోవాలా అనేది ఎప్పుడు ఫుల్ఫిల్ కాలేదు. సో నేను ఫైనలీ ఆయన డ్రీమ్ అనేది కంప్లీట్ చేయబోతున్నాను. ఈ విషయం అస్సలు ఆయనకు తెలియదు. ఆ, రేపటికి అంటే ఇవాళ డేట్ సిక్స్, రేపు సెవెన్. సో రేపటిది తిరుపతికి అయితే నేను ఫ్లైట్ అయితే బుక్ చేసేసుకున్నాను. మన హైదరాబాద్ శంషాబాద్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్కి ఉంది ఇండిగో. వన్ ఓ క్లాక్కి ఆడ తిరుపతిలో దింపేస్తుంది అనమాట. ఇప్పుడు కిందనే ఉన్నాడు, వచ్చిండు, పండుకున్నాడు, టీవీ చూస్తున్నాడు. సో మీ అందరికి మా తాత దగ్గర పోయి చూపిస్తాను. సో మీ తాతకు కూడా ఏమైనా డ్రీమ్ ఉంటే దాన్ని ఫుల్ఫిల్ చేయండి. ఆ, పెద్దవాళ్ళకి ఎప్పుడైనా హ్యాపీగా చూసుకోండి. వాళ్ళ దగ్గర ఉన్నంత తెలివి ఎవ్వరి దగ్గర ఉండదు. ఇవాళ నేను ఇట్లా ఉన్నా అంటే ఆ, కారణం మా తాతనే. ఆయన దగ్గర ఉన్న ఎక్స్పీరియన్సు, నాలెడ్జు ఎవరి దగ్గర ఉండదు. నేను చాలా రీల్స్లలో కూడా చెప్పిన, తాత తాత వాళ్ళు పెద్దవాళ్ళు ఎంత స్మార్ట్ ఉంటారు అది మనం ఊహించుకోలేము. ఓకేనా? సో కిందికి పోదాం, మీ అందరికి చూపిస్తా మా తాత ఏం చేస్తుండు. టీవీ చూస్తున్నాడు, ఆ, పెళ్లి వీడియో. సో మీ అందరికి చూపిస్తా, చలో పోదాం పోదాము. ఇగో మా అమ్మమ్మ ఇడనే కూర్చుంది. సో లోపలికైతే పోదాం. అగో మా తాత ఉన్నాడు లోపల, టిఫిన్ తీసుకొచ్చిన తిననీకి. ఇగో తింటున్నాను.
మా తాత ఏజ్ చూసి నేనే షాక్ అయిపోయినా. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అంట. అగో చూడండి, ఇగో మా తాతనే షాక్ అవుతుండు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అంటే. అయినా ఉండొచ్చులే, చెప్పలేం. ఇంకా మేము పోతున్నాం. అక్కడ మన క్యాబ్ అయితే వచ్చేసింది. పోతున్నాం నేను మా తాత. వస్తున్నాడు. యా చలా. మా తాత జీవితంలో ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్కి రావడం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లోపల రాగానే ఫస్ట్ బోర్డింగ్ పాస్ అనేది తీసుకోవాలా. ఇక్కడ పిఎన్ఆర్ నెంబర్ కొడితే వచ్చేస్తుంది. ఇది ఒకటి వచ్చిందా మా తాతది, ఇది నాది. సో బోర్డింగ్, సో రెండు బోర్డింగ్ పాస్ వచ్చేసినాయి. ఇగో ఇది నాది, ఇగో ఇది మా తాతది. ఇంకా
माझं
ఇగో ఇది బోర్డింగ్ పాస్. సో మన గేట్ నెంబర్ చెక్ చేద్దాము, గేట్ నెంబర్ సెవెన్. సో మన బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము చెక్ ఇన్ అవ్వాలా. ఇగో ఈ ముంగడ కనిపిస్తుంది కదా, ఇక్కడ పోయి చెక్ ఇన్ అయిపోవాలా. సో మా దగ్గర లగేజ్ అయితే ఏం లేదు. ఆ లగేజ్ ఒకవేళ ఉండి ఉంటే మొత్తం తీసేసేయాలన్నమాట. బెల్ట్ గిల్ట్ ఫోను ఏమున్నా మొత్తం తీసి బయట పెట్టాలా. చేసేయాల అన్నీ.
ते संगाटी घेऊन ये.
घेता घ्या समजा घ्या టెన్షన్ దాని ద్వారా ఫోన్. బోర్డింగ్ అండ్ చెకింగ్ అయితే అయిపోయినాం. గేట్ నెంబర్ సెవెన్కి అయితే పోతున్నాం మేము, చూసుకోవచ్చు.
మా తాత చాలా ఎక్సైటెడ్ అన్నమాట. మొత్తం చూస్తున్నాడు, ఏంద్రా ఇంత పెద్దగా ఉంది అని. ఆయన మేమైతే వచ్చినాం గేట్ నెంబర్ సెవెన్కి అండ్ ఇక్కడ నుంచే మనం పోవాలా. తాత చూస్తున్నాడు మొత్తం ఫ్లైట్స్ ఇండిగోవి. సో మేమైతే వెయిటింగ్ చేస్తున్నాం ఫ్లైట్ కోసం, మా తాత నేను. అగోండి ఫ్లైట్ చూడండి ఎట్లుంది ఇక్కడ మొత్తం. ఇప్పుడు మాది కూడా ఇడికెలే ఉంది, ఇంకా టైం ఉంది. మాది ట్వెల్వ్ ట్వంటీకి ఉంది తిరుపతికి. సో ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. సో వెయిటింగ్ చేస్తున్నాం ఇక్కడ. సో మనది స్టార్ట్ అయిపోయింది బోర్డింగ్, వాడుంది ఫ్లైట్. గేట్ నెంబర్ సెవెన్ లోపలికి వెళ్ళైతే మేము ఎంటర్ అయిపోయాం. సో లోపలికైతే పోతున్నాం. ఇప్పుడు డైరెక్ట్ ఫ్లైట్లో అయితే ఎక్కబోతున్నాం. ఇగో మన ఫ్లైట్ వచ్చేసింది. మా తాతకి చూపిస్తున్నా ఫ్లైట్. తాతకి యాక్చువల్లీ తెలుగు రాదు గైస్, ఏమనుకోకండి, మహారాష్ట్రియన్ కదా. సో ఫ్లైట్ లోపలికైతే వచ్చేసాం, మన సీట్ చూస్తున్నాం. అదిగో మా తాత అయితే ఫ్లైట్లో కూర్చున్నాడు, ఆయన పక్కన నేను కూడా కూర్చుంటున్నా. అందరూ తొందర తొందరగా చెక్కింగ్ అవుతున్నారు.
మా తాతకి ఇంకా అస్సలు నమ్మబుద్ధి అయితలేదు ఆయన ఫ్లైట్లో కూర్చున్నాడు అని. ఎనీహావ్ ఇవాళ ఆయన డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవ్వబోతుందన్నమాట. సో మన ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవ్వనీకి రెడీగా ఉంది.
गलत इस्तेमाल और एग्जिट के साथ छेड़छाड़ करना एक दंडनीय अपराध है, क्योंकि उड़ान के दौरान किसी की पेटी बांधे रखें।
కాకపోతే ఇక్కడ కొంతమంది లేడీస్ అంటే ఫ్లైట్ అటెండర్స్ వాళ్ళు ఇన్స్ట్రక్షన్ చెప్తున్నారు, పైన ఏమైనా ప్రమాదం వస్తే దాన్ని ఎలాగ హ్యాండిల్ చేయాలా, ఆక్సిజన్ వస్తలేదంటే దాన్ని ఎలాగా ఏం చేయాలనేది వీళ్ళు చెప్తున్నారు.
कैबिन में हवा का दबाव कम हो जाने पर ऑक्सीजन मास्क अपनी कुर्सी पर लगे पैनल के ऊपर लगे पैनल से अपने आप नीचे आ जाएंगे।
సో చాలమ్మ చెప్పింది ఇంకా ఫ్లైట్ అయితే రెడీగా ఉంది, పైకి గాలిలో ఎగిరేయనీకి అనమాట.
अपनी कुर्सी पर बैठे।
సో చూసుకోవచ్చు గాయస్, మన ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఫ్లైట్ చాలాసార్లు ఎక్కాను, కానీ మా తాత ఎక్కలేదు కదా. ఇది చూసుకోవచ్చు మన Shamshabad airport, Rajiv Gandhi international airport నుంచి మనమైతే బయలుదేరాము. సో మన ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది.
గాయ్స్ చూసుకోవచ్చు ఎంత ఫాస్ట్గా గాలిలో పోతుంది. అమ్మో ఇక్కడనే నాకు కూడా అప్పుడప్పుడు భయం అవుతుంది, ఎందుకంటే గాలిలో ఎగురుతాం కదా. సో సో ఎగిరేసాం గాయ్స్. ఇగో వామ్మో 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 చాలా పైకైతే తీసుకొచ్చేసిండు. అగో ఏం కనిపిస్తలేదు అసలు. అగోండి కింద చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇగో చూసుకోవచ్చు, ఇప్పుడైతే మనం గాలిలో ఉన్నాము. మీరు కూడా ఫ్లైట్ ఎక్కారా లేదా ఒకసారి కింద కామెంట్ చేయండి. అండ్ మా తాత చూడండి ఎలా చూస్తున్నాడు. ఫస్ట్ ఎక్స్పీరియన్స్, తాత కూడా కొంచెం భయం అనిపించింది, కానీ దాని తర్వాత ఒక్కసారి గాలిలో వచ్చిన తర్వాత ఇంకా భయం అనేది పోయింది. ఆయన చిన్నప్పటికెళ్ళి ఉన్న కళ ఏదైతే ఫ్లైట్లో ఎక్కేది ఇవాళ పూర్తి అయిపోయింది. నేను కూడా చాలా హ్యాపీ. ఇవాళ క్రౌడ్ చూసి ఫ్లైట్లో మా తాత ఏంద్రా ఇంతమంది ఉన్నారు అని చెప్తున్నాడు నాకు. ఎనీహౌ ఇది చాలా మంచి ఫీలింగ్ అన్నమాట మన మన తాతకి. పెద్దవాళ్ళకి ఎప్పుడైనా ఇలానే మనము మంచిగా చూసుకోవాలి గాయస్. అండ్ పైన చూడండి కింద హైవే ఎలా కనిపిస్తుంది, బెంగళూరు హైవే అనమాట అది. అండ్ అటు దిక్కు చెరువు చూడండి. వామ్మో వామ్మో వీడు చూడండి ఎంత పైకి తీసుకొచ్చేసిండు. అరే మొత్తం దేవుని దగ్గరికి తీసుకుపోతున్నాడు అది మా తాత అన్నాడు నాకు. చాలా పైకి అయితే వచ్చేసాం మేము. దాని తర్వాత ఫుడ్ ఫుడ్ అయితే ఫ్లైట్లో ఉంది కానీ మేము తినలేదు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఎంత మొత్తం
టైం చూసుకోవచ్చు, వన్ అవుతుంది. జస్ట్ ఫిఫ్టీ మినిట్స్లోనే తిరుపతి అనేది వచ్చేసింది. కూర్చున్నట్టు కూడా అనిపించలేదు. కేవలం ఫిఫ్టీ మినిట్స్లోనే తిరుపతి అయితే వచ్చేసింది. అటు చూడండి, ఇంకో తాత అయితే ఫుల్ ఖుష్, చాలా హ్యాపీ అయిపోయిండు తాత. సీట్ బెల్ట్ వేసుకున్నాం.
మా తాత అయితే అసలు నాతో ఏం మాట్లాడతలేదు, కానీ ఇందాక ఒక మాట అన్నాడు, అరే ఫ్లైట్ టికెట్ ఎంతరా అన్నాడు నాకు. నేనైతే మూడు వేల రూపాయలు అని చెప్పేసా. కొంపదీసి మొత్తం ఫ్లైట్ రేట్ చెప్పా అనుకో, ఇంకా నన్నైతే బెల్ట్ తీసి కొట్టేటట్టే ఉన్నాడు. పోనీలే పెద్దవాళ్ళు కదా, ఎంతకైనా మనకు వాళ్ళ ఆనందమే మనకు కావాల్సింది. ఇంకా ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు ల్యాండ్ అవుతుంది అనేది. ఇంకా నేను ఆయన చూస్తున్నాము. ఎక్కేటప్పుడు అయితే బాగా అనిపించింది, దిగేటప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని నాకు అడుగుతుండు. సో ఏం కాదు ఆగు తాత చూస్తూ ఉండు, ఫుల్ ఎంజాయ్ చేస్తావు నువ్వు అని చెప్పాను. ఇంకా ఫ్లైట్ అయితే ఇంకా ల్యాండ్ అవ్వబోతుంది. నేనైతే కళ్ళు మూసుకుంటున్నాను. అరే ఏమైందిరా బాబు, ఎవడో భయపడుతున్నట్టున్నాడు, చూపిస్తా ఆగండి. ఫ్లైట్ ల్యాండ్ అవ్వబోతుంది కదా, వాడికి భయం అయితే అవుతుంది. సో ఆక్సిజన్ సంథింగ్ ఏదో ప్రాబ్లం అయినట్టు ఉంది, మనకు తెలీదు. అండ్ చూసుకోవచ్చు మన ఫ్లైట్ అయితే ఇంకా ల్యాండ్ అవ్వబోతుంది తిరుపతిలో. ఫైనలీ తిరుపతి తిరు బాలాజీకి అయితే మేము వచ్చేసాము. అండ్ ఇక్కడ నుంచి మీకు వ్లాగ్లు అయితే చూపిస్తూనే ఉంటాను గైస్. ల్యాండింగ్ అయితే మంచిగా అయిపోయింది. అండ్ బయటికి అయితే ఇప్పుడు పోదాము.
ఫైనలీ తిరుపతిలో ల్యాండ్ అయిపోయాము.
మా ఫ్లైట్లో అసలు చూడండి ఎన్ని గణం సీట్లు ఉన్నాయి, కానీ ఇక్కడ ఫుల్ ఫ్లైట్ అయితే ఫుల్ ఫ్లైట్లో ఇట్లా ఒక్క సీట్ ఖాళీ అనేది లేదు. బయటికి అయితే వచ్చేసాం. ఎయిర్పోర్ట్ ఎలా ఉంది మీరందరూ చూసుకోవచ్చు. మీరు కూడా చెప్పండి, ఎప్పుడైనా తిరుపతికి ఇలా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చారా మీ పేరెంట్స్ మీ ఫ్యామిలీ వాళ్ళతో?
సో ఫైనలీ మా తాత అనేది ఫస్ట్ ఫ్లైట్ జర్నీ చేసుకున్నాడు. ఇగో తిరుపతి ఎయిర్పోర్ట్. బస్సులో అయితే కూర్చున్నాం.
कसलं जागा
ఇగో మా తాత ఎంత ఖుషి అవుతుంది చూడండి.
తిరుపతి ట్రాన్స్పోర్ట్
తిరుపతి ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్ట్.
తాత హ్యాపీ అయితే మనం కూడా చాలా హ్యాపీ. ఎగ్జిట్కి అయితే వచ్చేసాం. ఇగో లగేజ్ కలెక్షన్. సో మాదైతే ఏం లగేజ్ లేదు, మేము ఇట్లనే సరదాగా ఇగో చెప్పులు వేసుకొచ్చిన నేను. మా తాత కూడా చూడు బూట్లు వేసుకున్నాడు. తిరుపతి ఎయిర్పోర్ట్ ఎట్లా ఉంది చూడండి. సో మా తాతకి అడుగుదాం బయట ఆయనకి ఎలా ఎక్స్పీరియన్స్ అనిపించింది. మా తాతకి హిందీ వచ్చు, తెలుగు రాదబ్బా, ఏమనుకోకండి, సో సారీ. మన ముందు చూడండి బాలాజీ. మా తాత కూడా పోతున్నాడు ఫోటో కోసం. సో ఇక్కడికి వెళ్ళి మనం అయితే ఎగ్జిట్ అయిపోతున్నాము. అక్కడ బయట బస్సు కనిపిస్తున్నట్టుంది. సో మన ఫ్లైట్ అనేది మనకు కరెక్ట్ ఫిఫ్టీ మినిట్స్ అనేది తిరుపతిలో ల్యాండ్ చేసేసింది. సో ఇక్కడైతే దర్శనం టికెట్ తీసుకుంటున్నాం, ఇక్కడ దొరుకుతున్నాయంట. సో చూసుకోవచ్చు తిరుపతి ఎయిర్పోర్ట్ బయట అన్నమాట ఇది. సో నేను మా తాత అయితే బయటికి అయితే వచ్చేసాం. మన భారతదేశం జెండా చూడండి.
नहीं
హిందీ మే బోలో కైసా లగా?
हाँ, बहुत अच्छा, ठीक लगा।
पहली बार बैठे ना?
पैसा ना,
नहीं नहीं, कैसा लगा?
हाँ सब ठीक है, आराम है।
कैसा लगा? आराम है। कितना देर में आए?
एक घंटे में आए।
<laughs> సో అదైతే బస్సు కనిపిస్తుందా, అది డైరెక్ట్ తిరుమలకంట. సో ఆ బస్సు ఎక్కి పోతున్నాం. క్యాబ్ కూడా పోవచ్చు కానీ మా తాతకి వాంటింగ్స్ అవుతున్నట్టు అనిపిస్తున్నాయి. సో అందుకని క్యాబ్లో అయితే పోతలేదు. సైడ్లో ఫస్ట్ టైం కదా జర్నీ చేస్తే కొంచెం అది మీ ఇంకా తెలిసింది కదా.
ఆటోలు పోతున్నాయి. తిరుమల తిరుపతి బస్సు. సో బస్సులో అయితే కూర్చున్నాం తిరుపతి పోనీకి. ఈ బస్సు టికెట్ ఎంత నేను చెప్తాను, ఇంకా కండక్టర్ రాలే. అండ్ ఇటు చూసుకోవచ్చు మన తిరుపతి ఎయిర్పోర్ట్. మా తాత ట్రిప్కి ఎక్కడ పోదామని అడిగిండు. అడగంగానే నేను ఇంకా తిరుపతి అని వచ్చేసింది నోట్ల. సో ఇంకా మేము తిరుపతికి అయితే వచ్చేసాము. నేను ఏ ట్రిప్ అయినా సరే లైక్ పెద్దవాళ్ళు వస్తారు కదా, ఫస్ట్ తిరుపతి అనే చెప్తా. నా ఫేవరెట్ ప్లేస్ ఇది. వీలైతే లైక్ నేను ఎప్పుడైతే ఓల్డ్ అయి అంటే ఓల్డ్ అయిపోతా ఫిఫ్టీ ఫైవ్ ప్లస్, సో ఇక్కడనే వచ్చి షిఫ్ట్ అయిపోతా, అలా ఉంది నా ఫీలింగ్. గోబీ రైస్ అయితే తింటున్నాం, ఫుల్ ఆకలి అవుతుంది.
మా తాత అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిండు అండ్ దాని తర్వాత డైరెక్ట్ తిరుపతి తిరుమల దర్శనం చేసుకొనికే తీసుకొచ్చాను కదా. సో ఆయన సెకండ్ దర్శనం అంటే ఇది తిరుపతిలో, అండ్ ఫ్లైట్ కూడా ఫస్ట్ టైం ఎక్కాడు. సో చాలా హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీ, మా తాత హ్యాపీ కాబట్టి. మీరు కూడా మీ పెద్దవాళ్ళని ఇలానే చూసుకోండి, ఇలానే రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళకి ఏమైనా కోరికలు ఉంటే తీర్చేయండి తొందరగా. ఏమంటున్నా గైస్? సో వ్లాగ్ అయితే నేను ఇప్పుడు ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. తిరుపతిలో వచ్చాను, కొంచెం రెస్ట్ తీసుకోవాలి కదా, సో కొంచెం రెస్ట్ తీసుకోవాలి కదా. నెక్స్ట్ వ్లాగ్లో మే నేను మా తాత దర్శనం ఎలా చేసుకున్నాం అది చూపిస్తాను, ఓకేనా? Thank you so much. మళ్ళీ వచ్చే వ్లాగ్లో కలుసుకుందాం.